అందరికీ నమస్తే. బతుకమ్మ పండుగ ఎప్పుడు? ఇయ్యాలనా మరి రేపా? మీ కాడ ఎప్పుడు జరుపుకుంటారు? అదేంటువంటిది మీరు లాస్ట్లో కమెంట్లో తెలపండి. అండ్ ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేరో సబ్స్క్రైబ్ చేయండి Nbknews ఛానల్ని. మరి ఈ యొక్క వీడియోలో మనము మరి ఏ రోజున బతుకమ్మ పండుగ మరి తెలంగాణ ప్రజలు జరుపుకుంటున్నారు, మరి అర్చకులు ఏం చెప్తున్నారు, అవన్నీ కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్దాం మనం.
బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో.
వీడియోలోకి వెళ్తే మనం మరి తెలంగాణలో సద్దుల బతుకమ్మ ఏ రోజు చేసుకోవాలి? మన తెలంగాణ సద్దుల బతుకమ్మ పండుగను ఏ రోజు చేసుకుంటే మంచిది? మరి ప్రజలు ఏమనుకుంటారు, మహిళలు ఏమనుకుంటారు, అర్చకులు ఏం చెప్తున్నారు? సో మరి బతుకమ్మ పండుగ ఏ రోజు జరుపుకోవాలని చాలామంది మహిళలకు అడిగితే కనుక సోమవారం నాడే మరి 9వ రోజు సద్దుల బతుకమ్మ, సో ఆ రోజే జరుపుకుంటే మంచిదని చాలామంది కూడా అంటున్నారు. మరి 10వ రోజు మంగళవారం నాడు ఎందుకు జరుపుకోవద్దు అని చెప్పేసి అంటే, మంగళవారం నాడు గౌరమ్మ ఇంట్లోకి వెళ్ళి వెళ్ళొద్దని చెప్పేసి మరి మహిళలు అంటున్నారు. మరి ప్రభుత్వం 30న అంటే మంగళవారం జరుపుకోవాలని చెప్పేసి చెప్తుంది. ప్రభుత్వం కూడా అర్చకులు వారందరితో సలహా తీసుకొని మరి మంగళవారం జరుపుకుంటే చాలా మంచిదని చెప్పేసి మరి ప్రభుత్వం భావించింది. కానీ చాలామంది తెలంగాణ మహిళలు కానీ నాడే మరి బతుకమ్మ పండుగను జరుపుకుంటున్నారు. ఎందుకంటే 1వ నుంచి అంటే ఫస్ట్ రోజు ఎంగిలిపూల బతుకమ్మ నుంచి మరి ఈ రోజు 9వ రోజు అవుతుంది కాబట్టి 9వ రోజు సద్దుల బతుకమ్మ కాబట్టి 10వ రోజు ఎటువంటి బతుకమ్మ ఉండదు మనకి. సద్దుల బతుకమ్మతోనే అంటే 9వ రోజే పూర్తవుతుంది కాబట్టి 9వ రోజే సద్దుల బతుకమ్మ, 9వ రోజే మరి బతుకమ్మ పండుగను జరుపుకోవాలని చెప్పేసి తెలంగాణ ప్రజలు భావిస్తున్నారు. చాలా దగ్గర కూడా అన్ని చోట్ల కూడా దాదాపు ఇవాళ సద్దుల బతుకమ్మను నిర్వహించుకుంటున్నారు తెలంగాణ ప్రజలు. అండ్ ఎవరైతే ఇవాళ తెలంగాణ సద్దుల బతుకమ్మను పండుగను నిర్వహించుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ Nbknews.